తన పేరు శ్రావణి. తనకు ముగ్గురు పిల్లలు. తన భర్త వచ్చేసి కొన్ని సంవత్సరాల క్రితం హార్ట్ పేషెంట్గా చనిపోయాడు. తన భర్త తాపీ మేస్త్రిగా పనిచేసేవాడు. భర్త చనిపోయిన వెంటనే ఇల్లు పెద్ద దిక్కు కోల్పోయింది. తను ఒక పస్తు ఉండి పిల్లలకి తిండి పెట్టి అది కూడా పోషించలేక నానా నరకయాతన అనుభవిస్తూ సూర్యశ్రీ ట్రస్ట్ గురించి తెలుసుకొని నేరుగా ట్రస్ట్కు సంప్రదించి, అయ్యా నా పిల్లల పరిస్థితి ఇది, నాకు కొంచెం ప్లాస్టిక్ అమ్మటంలో అనుభవం ఉంది, దయచేసి నాకు కొంచెం ప్లాస్టిక్ సామాన్స్ ఒక తోపుడు బండి ఇప్పించండి, నేను మా పిల్లలకి రెండు ముద్దలు నోట్లో పెట్టగలుగుతాను, అయ్యా మీరు ఉపాధి కల్పిస్తే ఒళ్ళు వంచి పని చేసుకుంటాను అని తాను ప్రాధేయపడటమన్నాను. ప్రవాస భారతీయుడు సింగపూర్లో నివసించే ఈదర సురేష్ గారుతో మాట్లాడి తనకి 20,000 రూపాయలు విలువైన ప్లాస్టిక్ సామాన్ తోపుడు బండి ఇవ్వటం జరిగింది. అలాగే 20,000కి కాకుండా ఇంకా 2,500 ఆమె చేతి ఖర్చుగా ఇవ్వటం జరిగింది. తాను తన పిల్లల్ని పోషిస్తూ బతకాలని సూర్యశ్రీ ట్రస్ట్.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను పెట్టిన వీడియో భర్త చనిపోయి తను ఇద్దరు పిల్లలతో ఒంటరిగా బాగా ఇబ్బంది పడుతూ ఉంది. తనకి భర్త తరపున వాళ్ళు కానీ అమ్మ తరపున వాళ్ళు కానీ చూసేవాళ్ళు ఎవరు లేరు. తాను ఉపాధి నిమిత్తం మా దగ్గరికి రావడం, నేను ఒక దాతతో మాట్లాడటం, ఆ దాత సహకారంతో తనకు ప్లాస్టిక్ సొంత తోపుడు బండి రెండు అందజేయడం జరిగింది. దీంతో తను చిన్న ఉపాధిని పొంది జీవితంలో స్థిరపడుతుందని చెప్పేసి మన సూర్యాశ్రీ ట్రస్ట్ తరపున మేము కోరుకుంటున్నాము. అలాగే ఇలాంటి వాళ్ళు అభాగ్యులు, భర్త చనిపోయి ఒంటరిగా ఉన్న మహిళలు మరియు దాదాపుగా ముగ్గురు నలుగురు ఆడపిల్లలు ఉండి భర్త చూడకుండా ఇబ్బంది పడే మహిళలు, ఇలా ఎవరైనా సరే ఒంగోలులోని మన సూర్యాశ్రీ ట్రస్ట్ సంప్రదిస్తే మా చేతనంత వరకు అంటే మా శక్తి మేరకు దాతల సహకారంతో మాట్లాడి ఒక ఉపాధి కల్పించగలను. మేము కల్పించిన ఉపాధితోటి మీరు బాగుపడాలి. మీరు బాగుపడితేనే మాకు పుణ్యం. ఎలా బాగుపడాలంటే నేను చిన్న సహాయమే మీకు చేసి ఉండొచ్చు, ఆ చిన్న సహాయమే మీరు పెద్దది చేసుకోవాలి. దయచేసి మీరు మా యూట్యూబ్ ఫాలో చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మనము వారికి చేసేది చిన్న సహాయమే కావచ్చు, కానీ వారికి అది కొండంత సహాయంలాగా కనిపిస్తుంది. భర్త ఒక ఇంటికి కొండంత అండ. అదే భర్తను కోల్పోయిన భార్యకి అది ఒక చీకటి కోణంలాగా అనమాట. అంటే వాళ్ళు ఊహించుకోవడానికే భయపడతారు, ఇంటి పెద్ద దిక్కు కోల్పోయారని చెప్పేసి. అందుకనేసి మహిళలు వస్తే వాళ్ళకి ఉపాధి కల్పించడానికే మన సూర్యాశ్రీ ట్రస్ట్ ఎప్పుడు ముందు ఉంటుంది. వాళ్ళకి ఏదో ఒక రూపాన ఒక హోటల్ లేదా ఒక తోపుడు బండి లేదా ఒక చిన్న కూరగాయలాగా చిన్న షాపు, ఇలా అన్ని రకాలుగా ఏదో మనం ఏ వాళ్ళకి దేంట్లో అనుభవం ఉంటే అది కూడా పెట్టించవచ్చు. సపోజ్ వాళ్ళకి బజ్జీలు బోండాలు వేయటం వచ్చి అనుకోండి, అది కూడా పెట్టించవచ్చు. అలానే మనం మహిళలకి అండగా ఉండి వాళ్ళకి బైక్ తీసుకొస్తే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు. సపోజ్ లేడీస్కి పిల్లలు ఇద్దరు ముగ్గురు చిన్న పిల్లలు ఉంటారు. అప్పుడు ఆ అమ్మాయి ఒక దీన పరిస్థితి ఏదో మీరు ఒక్కొక్కసారి ఊహించుకోండి. ఆ స్థితిలో మీరే ఉండి ఒకసారి అలా ఊహించుకోండి, అర్థమవుతుంది వాళ్ళు ఎంత బాధపడుతుందో. మేము చెప్పడానికి మామూలుగా సింపుల్గా చెప్పేస్తున్నాం, కానీ అనుభవించే వాళ్ళకి అది ఎంత బాధ ఎంత నరకమని వాడికే తెలుస్తుంది. మా ట్రస్ట్కి వచ్చిన ప్రతి ఒక్క లేడీస్కి నా సాధ్యమైనంత వరకు 99% సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. నాకు తెలిసిన మిత్రులు చాలామంది ఉన్నారు. USA, South Africa, Malaysia, Singapore, Canada, Saudi Arabia, ఇలా అన్ని దేశాల్లో నాకు మంచి మిత్రులు ఉన్నారు. వాళ్ళు ఇలాంటి వాళ్ళ దీన పరిస్థితి వివరిస్తే వాళ్ళు చేసేంత వరకు సహాయం చేస్తారు. ఒకటి, నా దగ్గర సహాయం పొందేవాళ్ళు నిజాలు చెప్పాలి, నిజాలు చెప్పి సహాయం పొందాలి, నిజాలు చెప్పి సహాయం పొందే ఉపాధి పొందాలి. అది మీకు మంచిది, నాకు మంచిది, దాతలకి నమ్మకం ఉంటుంది. ఓకేనా? మీరు ఈ వీడియో నా యూట్యూబ్ ఫాలో చేస్తారని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. బాయ్ బోల్ మా, బాయ్ బాయ్. इधर देख, उधर देख, बाय बाय बाय.